ఎలుగెత్తి పాడరా వందే మాతరం, ఏకధీరవని వందే మాతరం. నిత్యం నీలో ఉన్నదే నలు దిక్కుల నేలే మన్నిదే, అనునిత్యం నీలో ఉన్నదే నలు దిక్కుల నేలే మన్నిదే. ఒక ఉద్ధృతం ఒక అద్భుతం కలగలిపితే మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా.
ఎలుగెత్తి పాడరా వందే మాతరం, ఏకధీరవని వందే మాతరం. నిత్యం నీలో ఉన్నదే నలు దిక్కుల నేలే మన్నిదే. ఒక ఉద్ధృతం ఒక అద్భుతం కలగలిపితే మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా. కన్నీళ్లలోన కలలు.
వినయ్, నువ్వు ఎప్పుడు వస్తావు? షాప్లా?
కన్నీళ్లలోన కలలు, తెలవారుతున్న కథలు, చేజారుతోంది పరువు, ఇకనైన మేలు కొనవు.
వానర సైన్యముగా దేశమేగి ఎదురొచ్చిన మృత్యువునే చీల్చివేసి ఉరికిన వీరుల తేజం నివురై రగిలి రగిలి ఉషోదయాన్నే చేరినదా, స్వతంత్ర గీతం పాడినదా.
మన ఇండియా, మన ఇండియా, మన ఇండియా.
నువ్వు నేను నిలిచి ఉన్న భువనం నాటి మేటి త్యాగధనుల ఫలితం. నువ్వు నేను నిలిచి ఉన్న భువనం నాటి మేటి త్యాగధనుల ఫలితం.
మననం చేద్దాం నిత్యం, ఇది మరణం ఎరుగని సత్యం. మననం చేద్దాం నిత్యం, ఇది మరణం ఎరుగని సత్యం. మన ఇండియా, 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 మన ఇండియా. ఎలుగెత్తి పాడరా వందే మాతరం, ఏకధీరవని వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మరిగే నెత్తురు చూడు, అంతా ఒక్కటే తీరు, వందే మాతరం అంటూ నిరతం గుండెలో చేరు. ఎన్నో కలలున్న కన్నుల్లో నా చిగురంత దీపం, నవవర్ణాలు కురిపించేలా కాపాడుదా.
నువ్వు నేను ఏకమైతే దేశం, కన్ను మిన్నుగానుకుంటే దోషం, కలిసి మెలిసి నడుచుకుంటూ పోదాం, అనురాగం పంచేద్దాం. నువ్వు నేను అల్లుకున్న పొద్దు మనసులోన చెరిపి వెయ్యి హద్దు, విశ్వశాంతి పల్లవించు తుదకు తిరుగే లేదు మన ఇండియా.
ఈరోజు మనము డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రచించబడినటువంటి రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి రోజును మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి భీమ్గల్ పట్టణ సర్వ సమాజ్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రాజ్యాంగం అనేది మన దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని సామాజిక వర్గాలకు అభివృద్ధి చెందడానికి అనుకూలంగా తయారు చేసినటువంటి గొప్ప రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి భారత పౌరుని మీద ఉందని తెలియజేస్తూ మరోసారి ప్రజలందరికీ, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా రాజ్యాంగ అమల్లోకి వచ్చినటువంటి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.